గుడ్ మార్నింగ్ అండి అందరికీను. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు క్యాబేజీ బఠానీ కూర చేస్తున్నానండి. ఉల్లిపాయలు వెల్లుల్లి లేకుండా, ఎండుమిర్చి, గరం మసాలా ఏమీ లేకుండా చేస్తున్నాను. ఆ పొయ్యి మీద తపేలా పెట్టి, అదే కుండ, దాంట్లో ముందర గ్రీన్ పీస్ వేసి, నీళ్ళేసి గ్రీన్ పీస్ వేసి, క్యాబేజీ బుట్ట కట్ చేసి వేసామండి కడిగేసి. ఈ కాయగూరల్లో క్యాబేజీ అతి శ్రేష్టమైందండి. కొద్దిగా ఉప్పు కూడా వేసాను. కలిపేసేసి మూత పెడతాను, ఉడుకుతుంది నెమ్మదిగా. ఇది క్యాన్సర్ని నిరోధించే గుణం కలది. రక్తంలో చక్కెర స్థాయిలు ఉంటాయి కదండి ఈ డయాబెటిక్ పేషెంట్స్కి, ఆ స్థాయిలను బ్యాలెన్స్ చేస్తుంది. తర్వాత విటమిన్ సి, ఫైబరు అధికంగా ఉంటుంది. మనకి ఎప్పుడైనా దగ్గు వచ్చినప్పుడు దీని ఆకుల్ని నమిలినా లేదు రసం తీసుకొని తాగినా దగ్గు తొందరగా తగ్గుతుందండి. అదిగో ఉడికిందా లేదో చూశాను, మధ్యలో ఒకసారి మూత తీసి కలిపాను, ఉడికిపోయిందండి పిక్క క్యాబేజీ కూడా కూడా. అది ఒక గిన్నెలోకి వార్చేస్తాను, నీళ్ళు వచ్చేస్తాయి, అప్పుడు పోపేస్తాను. కళాయి పెడుతున్నానండి. అది దీంట్లో ఉన్న పచ్చి బఠానీ జీర్ణక్రియ సక్రమంగా జరగడానికి ఉపయోగపడుతుందండి. రక్తపోటుని, షుగర్ని కంట్రోల్ చేస్తుంది. గుండె, మూత్రపిండాల్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. మనం ఎందులో వేసిన ఆవాలు వేసానండి, నూనె కాగింది, మినప్పప్పు వేసాను, జీలకర్ర వేసాను, తర్వాత వేపుతున్నాను. ఈరోజు ఉల్లి, వెల్లుల్లి, ఎండుమిర్చి ఏది కా వేయలేదండి. అవన్నీ లేకుండా, గరం మసాలా, ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు ఏది లేకుండా అది ఉడికించి అలా ఒక పచ్చిమిర్చితో పోపేసాను. ఇప్పుడు పసుపు వేసానండి. అల్లం ముక్కలు, కరివేపాకు, కొంచెం పచ్చిమిర్చి, మూడు పచ్చిమిర్చి కోసాను చిన్న ముక్కలు, ఎక్కువైపోతుందని కొంచెం ఉంచేసాను ముక్కలు. అది బాగా వేగిపోయాక ఈ క్యాబేజీని వేసేస్తామండి. ఈ గ్రీన్ పీసు ఎందులో వేసినా మంచి రుచిగా ఉంటుంది. ఉప్మాలో వేసుకోవచ్చు, బంగాళదుంప గ్రీన్ పీసు చేయొచ్చు, చికెన్లోను మటన్లోను వేసుకోవచ్చు, క్యాలీఫ్లవర్లో వేసుకోవచ్చు, అన్నిటిలో వేసుకోవచ్చు అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఉట్టి గ్రీన్ పీస్ కూడా టమాటా వేసి ఇగురు చేసుకొని తినొచ్చు, చాలా రుచిగా ఉంటుంది.
మనకి ఇప్పుడు ఈ కార్తీక మాసం నుంచి ఫిబ్రవరి ఎండింగ్ వరకు బాగా విరివిగా వస్తాయండి ఈ గ్రీన్ పీస్. అది ఒలిచి పెట్టుకుంటే అలాగా అన్నిటిలో వేసుకోవచ్చు. కొబ్బరి కొంచెం గ్రైండ్ చేసి తీసుకొచ్చానండి. అది దించే ముందు కొబ్బరి వేస్తాం, వేస్తే కూర రెడీ అయిపోద్దండి. చాలా రుచిగా ఉంటుందండి ఈ కూర. తర్వాత చాలా తొందరగా అయిపోద్ది, ఒంటికి చాలా ఆరోగ్యమైంది రెండును, బఠానీ క్యాబేజీ కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. ఎక్కువ ఐటమ్స్ పట్టవు దీనికి, జస్ట్ పోపే, రెండు చెంచాలు కొబ్బరి కూర, ఇంకా కారం అక్కర్లేదు, గరం మసాలా అక్కర్లేదు, ఏది అక్కర్లేదండి. ఓ రెండు పచ్చిమిర్చి వేసేసుకుంటే సరిపోద్ది, ఆ కారమే దీనికి సరిపోద్ది. కూరని బట్టి పచ్చిమిర్చి రెండా నాలుగా మనం చూసుకొని అడ్జస్ట్ చేసుకొని అయిపోయిందండి కూర. చాలా రుచికరంగా ఉంటుంది, ఎంతో బాగుంటుంది. చాలా సింపుల్గా నాలుగైదు నిమిషాలు అయిపోద్ది. ఆ తాతయ్య గారికి భోజనం పెట్టాను. ఉదయం దోసకాయ పచ్చడి ముక్కల పచ్చడి చేసాము, పప్పు గోంగూర చేసామండి. ఆవకాయ వేసుకున్నారు, భోజనం చేస్తున్నారు తాతయ్య గారు. నెయ్యి వేసాను కొంచెం. బాగుంది కదండి అంటే బాగుందన్నారు.